నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నాకు ఒక మెసేజ్ వచ్చింది. అది ఎందుకో ఒకసారి చదివి వినిపించాలి అనిపించింది. అది ఒక వీడియో చేసి అందరికీ పెట్టాలి అనిపించింది. అందుకే ఆ మెసేజ్ చదువుతున్నాను, ఒకసారి వినండి. రాకేష్ జున్జున్వాలా, ఇతను బిగ్ బుల్ అనేది అందరికీ తెలిసిందే కదా, బిగ్ బుల్ స్టాక్ మార్కెట్, అందులో పెద్ద బిజినెస్ మ్యాన్ అనమాట. అంటే షేర్ మార్కెట్స్ అనేవాళ్ళు కదా, ఇప్పుడంటే క్రిప్టో కరెన్సీలు చాలా వచ్చేసాయి. ఇదివరకు షేర్ మార్కెట్లో పెద్ద స్థానంలో ఉండేది బుల్బుల్ అనేది. మనం ఎద్దు బొమ్మ వేసి మనకి చూపిస్తూ ఉండేవాళ్ళు న్యూస్లో లాస్ట్లో, అదే అనమాట. సో దాంట్లో చాలా సంపాదించారు. ఈయన ఎంత సంపాదించారంటే 485 బిలియన్ల 56 కోట్ల 75 లక్షల 90 వేల రూపాయలు ఆస్తులు ఉన్నాయి ఈయనకి ఆ షేర్ మార్కెట్లో సంపాదించింది. సో ఈయన ఇంత ఆస్తులున్న ఇంత బిలీనియరు చనిపోయే ముందు ఏం చెప్పారంటే, ఆ మాటలు అంటే ఎంత ఆస్తి ఉన్నా సరే, ఎన్ని మిలియన్లు బిలియన్లు సంపాదించినా సరే మనం తీసుకెళ్ళేది ఏమీ ఉండదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినా అంత బిలియన్లు సంపాదిస్తారు, మరి వాళ్ళు దేనికి చనిపోయే ముందు రియలైజ్ అవుతారు, చనిపోయే ముందు అసలు ఏం చెప్పారు అనేది ఒకసారి చూద్దాం. ఇది ఎవరో నాకు పెట్టారు, అది నేను మీకు కూడా చెప్తాను. ఇలాంటివి ఎన్నో వస్తూనే ఉన్నాయి, రోజు ఎన్నో చదువుతూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం మనం. కానీ మనం మన దాకా వచ్చింది మనం పెట్టేది వేరు కదా, అందుకనేసి ఎన్నో చూస్తున్నా చదువుతున్నా నాకు వచ్చింది నేను చెప్పాలనిపించింది అనమాట. వ్యాపార రంగంలో విజయ శిఖరాలకు చేరుకున్నాను. ఇతరుల దృష్టిలో నా జీవితం ఒక విజయం. అయితే నాకు పని తప్ప సంతోషం లేదు. డబ్బు అనేది నేను ఉపయోగించే సత్యం. ఈ తరుణంలో హాస్పిటల్ బెడ్పై పడుకుని నా జీవితమంతా గుర్తు చేసుకుంటూ నేను గర్వంగా ఉన్న గుర్తింపు మరియు డబ్బు మరణం ముందు అబద్ధం మరియు విలువ లేకుండా పోయిందని నేను గ్రహించాను. డబ్బు, పేరు ప్రతిష్టలు హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు దేనికైనా ఉపయోగపడతాయా? మనము ఎంత ఆరోగ్యంగా ఉన్నామో అనేది కదా ఇంపార్టెంట్. ఏం సంపాదించామో తర్వాత సంగతి, ఎంత ఆరోగ్యంగా ఉన్నాము, బెడ్ పైన పడకుండా మనం మరణించామా లేదా అనేది కదా ఇంపార్టెంట్. అదే ఈయన చనిపోయే ముందు రియలైజ్ అయ్యి చెప్తున్నారన్నమాట. ఈ తరుణంలో హాస్పిటల్ బెడ్పై పడుకుని నా జీవితమంతా గుర్తు చేసుకుంటూ నేను గర్వంగా ఉన్న గుర్తింపు మరియు డబ్బు మరణం ముందు అబద్ధం మరియు విలువ లేకుండా పోయిందని నేను గ్రహించాను. మీరు మీ కారును నడపడానికి లేదా డబ్బు సంపాదించడానికి ఒకరిని నియమించుకోవచ్చు, కానీ బాధలు పడి చనిపోవడానికి మీరు ఒకరిని నియమించలేరు. అంటే మన దగ్గర ఉన్న డబ్బుతో మనం ఎంతమందినైనా సర్వెంట్లు పెట్టుకోవచ్చు. పనులన్నీ చేయడానికి ఒకళ్ళు, వంట చేయడానికి ఒకళ్ళు, బట్టలు ఉతకడానికి ఒకళ్ళు, మన అన్ని పనులు చేసి పెట్టడానికి ఎంతమంది సర్వెంట్లనైనా పెట్టుకోవచ్చు. కానీ మన రోగాలు వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అనుభవించి నా బదులు నువ్వు బెడ్ మీద ఉండు అని చెప్పడానికి మాత్రం ఎవ్వరూ ఉండరు. ఎవరిని నియమించుకోలేము. ఎంత డబ్బున్నా కూడా అవి వేరే వాళ్ళకి ఇచ్చి నువ్వు నా బదులు నువ్వు చేసేయని చెప్పలేమన్నమాట. పోయిన మెటీరియల్ వస్తువులు దొరకచ్చు, కానీ పోగొట్టుకున్నప్పుడు ఎప్పటికీ దొరకని విషయం ఒకటి ఉంది, అదే జీవితం. జీవితంలో మనం ఏ దశలో ఉన్నా కాలంతో పాటు గుండె ఆగిపోయే రోజుని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ దశలో ఉన్నా మనం చూస్తూనే ఉన్నాం, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న ఎంతో మందిని చూస్తూనే ఉన్నాం. ఎన్నో పేరు ప్రఖ్యాతులు గడించి ఒక సినిమా రంగానికి ఒక పేరు ప్రఖ్యాతులు ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళిన మన అన్న నందమూరి తారక రామారావు గారిది నిన్నే వర్ధంతి జరిగింది. ఆయన చనిపోతారు అని నిజంగా నేనైతే అనుకోలేదు. ఆయన ఒక దేవుడు, దేవుడికి మరణం ఉంటుందా అనుకున్నాను నేను. ఆయన చనిపోయారని చెప్తే నేను నమ్మలేదు. కానీ 3 రోజుల పాటు తిండి నిద్రాహారాలు మానేసి ఏడ్చాను. అలాంటి ఎంతోమంది మరణం సంభవించింది. ఎన్ని పేరు ప్రఖ్యాతులు ఉన్నా, ఎంత దేవుడు క్యారెక్టర్ ఈయనే దేవుడు అని అనిపించినా కూడా మరణం వచ్చింది. అలాగే రతన్ టాటా గారు, అబ్దుల్ కలాం గారు, నెహ్రూ గారు, ఎంతోమంది, ఒకళ్ళ పేరని కాదు, చెప్పిన పేర్లనే కాదు, ఇంకా కొన్ని వందల మంది, వేల మంది గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా మరణించారు. ఎంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నా, ఎంత పెద్ద పెద్ద డబ్బు సంపాదించి మిలీనియర్స్ బిలీనియర్స్ అయినా కూడా ఏదో ఒకరోజు ఈ గుండె అనేది ఆగిపోవలసిందే. మీ కుటుంబాన్ని, జీవిత భాగస్వామిని మరియు స్నేహితులని ప్రేమించండి. వారితో మంచిగా ప్రవర్తించండి. వారిని మోసం చేయకండి. ఎప్పుడూ నిజాయితీగా ఉండండి. నమ్మక ద్రోహం చేయకండి. మిమ్మల్ని నమ్మి మాత్రమే మిమ్మల్ని ఇంటి దాకా రాణించి వాళ్ళ పర్సనల్స్ అన్నీ మీకు చెప్పి మిమ్మల్ని పూర్తిగా నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయకండి, నమ్మక ద్రోహం చేయకండి. ఇది మళ్ళీ మనకి తిరిగి వస్తుంది. ఇవాళ తిరిగి రాకపోవచ్చు, రేపు తిరిగి రావచ్చు, ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అలానే మనకి ఎప్పటికైనా తిరిగి వస్తుంది కదా అని మనం ఒకళ్ళని హింసించడం అనేది ఎంతవరకు కరెక్టు? కాబట్టి మనం పెద్దయ్యాక మరియు జ్ఞానవంతులు అయ్యే కొద్దీ 300 రూపాయలు లేదా 3000 లేదా 2.5 లక్షలు ఖరీదు చేసే వాచ్ని కూడా ధరిస్తాం. ప్రతిదీ ఒకే సమయాన్ని ప్రతిబింబిస్తుందని మనం క్రమంగా గ్రహిస్తాం, అంతే కదా.
50 రూపాయల దగ్గర నుంచి వాచీలు ఉన్నాయి, కోటి రూపాయల దాకా ఉన్నాయి, ఇంకా దాటే ఉండొచ్చేమో, కోటి కూడా దాటి వాచీలు ఉండొచ్చు. కానీ టైం అనేది ఎందులో అయినా ఒకటేగా చూపించేది. ఎంత చక్కగా చెప్పారో చూసారా. లాస్ట్కి చనిపోయే ముందు ఇవన్నీ గ్రహిస్తాం మనం. బతికున్న నాళ్ళు ఎన్నో చదువుతాము, ఇలాంటి కొటేషన్స్ ఎన్నో చదువుతాము, ఎంతోమంది మనకి చెప్తారు, ఎన్నో ప్రవచనాలు వింటాము, ఎందరో గొప్ప గొప్ప మహానుభావుల స్పీచ్లు వింటాము. అయినా కూడా మనం ఏ మాత్రం కూడా గ్రహించమన్నమాట. ఎప్పుడైతే హాస్పిటల్ బెడ్ మీద పడతామో అప్పుడు ఇలాంటివన్నీ మనకి గుర్తొస్తాయి అన్నమాట. ఎవరైనా అంతే, నేను కూడా. మన దగ్గర 100 రూపాయలు లేదా 500 రూపాయలు పర్సులో ఉన్నా లోపల అంతా ఒకటే. ఎంతున్నా అది పర్సే. పర్సులో ఎంతున్నా మనం బెడ్ మీద పడిన దాన్ని మాత్రం ఏది కూడా తీసేయలేదు. మనం 5 లక్షల రూపాయలు కారు నడిపినా, 50 లక్షల విలువైన కారు నడిపినా మార్గం మరియు దూరం ఒకటే, మరియు మేము ఒకే గమ్యానికి చేరుకుంటాము. ఇప్పుడు సపోజ్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలి అనుకుంటే మీకు దూరం తగ్గుతుందా? మీరు కోటి రూపాయలు కారు వేసుకెళ్తే దూరం ఏం తగ్గదు కదా, అదే డిస్టెన్స్కి వెళ్ళాలి కదా. అదే 5 లక్షల కారు కొనుక్కున్నా, కోటి రూపాయలు పెట్టి కారు కొనుక్కున్నా కూడా ఆ డిస్టెన్స్ అనేది తగ్గదు. మనం చేరాల్సిన గమ్యానికి మనం చేరాల్సి ఉంటుందన్నమాట. మనం నివసించే ఇల్లు 300 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న, 3000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఒంటరితనం అన్ని చోట్ల ఒకేలా ఉంటుంది. పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉండి ఒంటరితనం భరించలేక సూసైడ్ చేసుకున్న వాళ్ళని ఈ మధ్య కాలంలో మనం చాలామందినే చూసాం కదా. వాళ్ళకి డబ్బుకు తక్కువ కాదు, పేరు ప్రఖ్యాతులకి తక్కువ కాదు, అన్నీ ఉన్నాయి, అయినా ఒంటరితనం. అలాగే చిన్న పూరి గుడిసెలో ఉండి ఒంటరిగా బాధలు అనుభవించలేక చనిపోయే వాళ్ళని చూసాం. ఈయన ఏం చెప్తున్నారంటే ఒంటరితనం అనేది ఎక్కడున్నా ఒకటే. ఆ బాధ, ఒంటరితనం అనే బాధ చిన్న ఇంట్లో ఉన్నా, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో కానీ పెద్ద పెద్ద ప్యాలెస్ల్లో ఉన్నా కూడా ఒంటరితనం అనేది ఒకేలాగా బాధిస్తుందట ఆయన చెప్తున్నారు. మీ నిజమైన అంతర్గత ఆనందం ఈ ప్రపంచంలోని భౌతిక వస్తువుల నుండి రాదు అని మనం ఎప్పుడైతే గ్రహిస్తాం, హాస్పిటల్ బెడ్ మీద పడిన తర్వాత, లేకపోతే మనకు అవసాన దశ వచ్చిన తర్వాత మాత్రమే మనం గ్రహిస్తామట. మీరు ఫస్ట్ క్లాస్లో ప్రయాణించినా, ఎకానమీ క్లాస్లో ప్రయాణించినా, విమానం కిందకు దిగితే దాంతోపాటు మీరు కూడా కిందకి దిగుతారు, అంతే కదా. మనం ఫ్లైట్ ఎక్కుతాము, ఎక్కినప్పుడు ఫస్ట్ క్లాస్ అయినా చిన్న క్లాస్ అయినా ఎంత తక్కువ రేటు పెట్టి కొన్నా ఎక్కువ రేటు పెట్టి కొన్నా ఆ విమానం కిందకి దిగితేనే కదా మనందరం దిగుతాం, ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నాం అయ్యా అని 300 మంది ఒక పైలట్ చేతిలో ప్రాణాలు పెట్టేసి ఎంతో ధైర్యంగా ఎక్కేస్తాం ఎక్కేటప్పుడు. కానీ అది కిందకి దిగుతుంది అని గ్యారంటీ ఏముంది? అందులో కోటీశ్వర్లు ఉండొచ్చు, మిలీనియర్స్ ఉండొచ్చు, ఒక పూర్ ఫ్యామిలీ ఉండొచ్చు, ఎంతమంది ఎన్ని రకాల వాళ్ళు అందులో ఉన్నా కూడా అది గాల్లో నుంచి గాల్లో ఎగిరిపోయిందంటే అందరి ప్రాణాలు గాల్లో ఎగిరిపోవాల్సిందే కదా. అది కిందకి దిగితేనే కదా మిలియనేర్ అయినా బిలియనేర్ అయినా మళ్ళీ కిందకి దిగేది. అదే ఈయన చెప్తున్నారనమాట. ఇది కాదనలేని సత్యం, నిజమే కదా మరి. కాబట్టి మీకు మీ స్నేహితులు, సోదరులు మరియు సోదరీమణులు ఉన్నారని నేను ఆశిస్తున్నాను. మీరు వారితో మాట్లాడతారు, నవ్వుతారు, పాడతారు, ఆనందం మరియు దుఃఖం గురించి మాట్లాడతారు. అది నిజమైన ఆనందం. డబ్బుతో వచ్చే ఆనందం కంటే కూడా నాకంటూ వీళ్ళున్నారు, నాకంటూ నా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, నాకంటూ నా అన్నదమ్ములు ఉన్నారు, నాకంటూ నా తల్లిదండ్రులు ఉన్నారు, నాకంటూ నా పిల్లలు ఉన్నారు, నా కోసం ఒకరు ఉన్నారు, వారితో నేను ఏ కష్ట సుఖాలైనా చెప్పుకోగలను అనేది మాత్రమే నిజమైన ఆనందం అని ఈయన చెప్తున్నారు. ధనవంతులు కావడానికి మీ పిల్లలకు చదువులు చెప్పకండి, సంతోషంగా ఉండడం నేర్పండి. వారు పెద్దయ్యాక వస్తువుల విలువ తెలుసుకుంటారు, ఎంత ఖర్చు పెట్టామనేది కాదు. జీవితం అంటే ఏమిటి? జీవితాన్ని బాగా అర్థం చేసుకోవడానికి 3 ప్రదేశాలు ఉన్నాయట. అవి ఏమిటంటే ఆసుపత్రి, జైలు, శ్మశాన వాటిక. ఈ 3 ప్రదేశాల్లో ఉన్నప్పుడు మనకి జీవితం అంటే ఏమిటి అనేది అర్థమవుతుందిట. అంటే మన బాధ ఏమిటి అనేది ఈ మూడిట్లోనే ఉంటుంది కనుక మనకంటూ తోడు ఎవరు ఉండరు కనుక అక్కడ జీవితం అంటే ఏమిటి, డబ్బా, పేరు ప్రఖ్యాతుల అనేది మనకు అర్థమవుతుంది. నలుగురు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం మన కష్టసుఖాలు నలుగురికి చెప్పుకోవాల్సిన ఆనంద క్షణాలు మనతో ఉండడం మాత్రమే జీవితం. ఈ డబ్బు, పేరు ప్రఖ్యాతులు, పరువు ప్రతిష్టలు ఇవి ఏవి కూడా కాదు అని ఆయన అంటున్నారు. ఆరోగ్యం కంటే మెరుగైనది ఏదీ లేదని ఆసుపత్రిలో మీరు అర్థం చేసుకుంటారు. Yes, correct. ఎప్పుడూ నేను ఆలోచించేది అది, ఆరోగ్యంగా వెళ్ళిపోవాలి, ఆరోగ్యంగా వెళ్ళిపోవాలి. నేనేమిటి, ప్రతి ఒక్కళ్ళు అలాగే ఆలోచిస్తారు. ఎవరు కూడా హాస్పిటల్లో పడాలని ఎవరు కూడా అనుకోరు కదా. ఆరోగ్యంగా మరణించాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. స్వేచ్ఛ ఎంత విలువైనదో జైల్లో చూస్తారట. మన ఇష్టం వచ్చినట్టు మనం బైక్లు వేసుకుని, కార్లు వేసుకుని రై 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 అంటూ దేశాలకి విదేశాలకి వేరే ఊర్లకి ఫ్రెండ్స్ని కలవడానికి రింగ్ అంటూ ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం. అది స్వేచ్ఛ. కానీ ఒక జైల్లో ఉన్నప్పుడు అవేవి ఉండవు కదా. కాబట్టి స్వేచ్ఛ విలువ అనేది జైల్లో తెలుస్తుందట. మరియు శ్మశాన వాటికలో జీవితం ఏమీ లేదు అని మీరు గ్రహిస్తారట. ఇంకేముంది, శ్మశాన వాటికి వెళ్ళిన తర్వాత ఓహో ఎంత సంపాదించినా ఇంతే కదా, ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా ఇక్కడికే కదా రావాలి అని శ్మశాన వాటికలకి వెళ్ళిన తర్వాత అర్థమైపోతుందట. నేడు మనం నడిచే భూమి రేపు మనది కాదు. ఇంక నుండి మర్యాదగా ప్రవర్తిద్దాం మరియు మనకు లభించినందుకు మన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపుదాం. ఇంత జీవితాన్ని మనకిచ్చిన మన తల్లిదండ్రులకి ఎప్పుడూ రుణపడి ఉందాం, కృతజ్ఞతలు తెలియజేస్తాం. అవసరమైతే వారిని పూజిద్దాం, వారికి ఇవ్వాల్సిన మర్యాదని వాళ్ళకి ఇద్దాం అని ఈయన చెప్తున్నారు.
మీరు ఈ సందేశాన్ని వేరొకరితో పంచుకోగలరా? మరియు నేను నా తల్లిదండ్రులు, సోదరులు, సోదరీమణులు, నా బంధువులు, పొరుగువారు, స్నేహితులు, కుటుంబం, నా సమాజం, నా దేశం అందరినీ ప్రేమిస్తున్నాను. అయినా కూడా ఇవాళ ఈ బెడ్ మీద ఉన్నాను. అందరూ ఆశీర్వదించబడాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సమస్త ప్రాణులు సుఖ సంతోషాలతో ఉండుగాక అని ఈయన ఎవరైతే రాకేష్ జుంజున్వాలా అని ఆయన లాస్ట్కి రియలైజ్ అయ్యి చెప్పిన మాటలట ఇవి. నాకు ఈ మెసేజ్ రాగానే ఎప్పుడెప్పుడు వీడియో చేసి పెడదామా, ఇది 10 మందికి ఉపయోగపడే వీడియో అని అనిపించింది. అందుకే చేసి పెట్టడం జరుగుతుంది. అందరికీ తెలిసినా కూడా, మనందరికీ ఈ విషయాలన్నీ తెలుసు, అయినా కూడా ఇలాంటివి చదివినప్పుడు, ఇలాంటివి విన్నప్పుడు ఒక్కసారి మనసు కలుక్కుమంటుంది, నిజమే కదా అనిపిస్తుంది. అందుకే ఇది మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you. Me Lakshmi kalyani.